ఇక్కడ ఒక అతను బుద్ధుడిని కడుగుతాడు, కానీ బుద్ధుడి కళ్ళు కరుగుతున్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ డే గుడిలో ఉన్న బుద్ధుడి కంట్లో నుంచి రక్తం వస్తుంది. ఇది చూసిన మాంక్ ఈ ఊరిలో ఏదో తప్పు జరగబోతుంది అని చెప్తాడు. అదే రోజు ఆ ఊరిలో ఒక బామ్మ వ్యవసాయం చేస్తా ఉంటుంది. ఆ ఊరంతా చీకటి కమ్ముకుంటుంది. ఇంకా వర్షం కూడా పడుతుంది. కానీ ఆ వర్షం వాటర్ తో కాకుండా చాలా డార్క్ గా రెడ్ కలర్ తో ఆ వర్షం పడుతుంది. ఆ వర్షంలో తడిచి వచ్చిన ఒక వ్యక్తి చాలా డిఫరెంట్ గా దెయ్యంలా బిహేవ్ చేస్తాడు. ఎందుకంటే దీనికి ముందు తను డ్రైవింగ్ చేసేటప్పుడు తన ముందు నుంచి ఒక లారీ చాలా ఫాస్ట్ గా వెళ్తుంది. అది చూసిన ఇతను చాలా కోపంగా ఆ లారీ అతన్ని తిడతాడు. అప్పుడే అతను ఆ లారీలో ఉన్న బుద్ధుడి శిలను చూస్తాడు. ఆ శిలను చూసిన దగ్గర నుంచి ఇతను దెయ్యం పట్టిన వాడిలా బిహేవ్ చేస్తాడు. యాక్చువల్లీ ఈ శిల ఎక్కడి నుంచి వచ్చి ఉంటుందంటే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం ఒక గుంత తవ్వుతారు. ఆ గుంతలో కళ్ళకు గుడ్డ కట్టినట్టు ఈ శిల ఉంటుంది. కానీ వాళ్ళు తెలియకుండా ఆ గుడ్డను విప్పేస్తారు. ఆ తర్వాత ఆ శిలను తీసుకెళ్లి అక్కడున్న మ్యూజియంలో పెడతారు. అప్పటి నుంచే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఈ శిల వచ్చిన దగ్గర నుంచి అందరూ దెయ్యం పట్టినలా బిహేవ్ చేస్తారు. ఒకరిని ఒకరు చంపుకుంటారు. ఇదంతా చూసిన హీరోయిన్ ఆ శిల గురించి రీసెర్చ్ చేస్తుంది. అప్పుడే హీరోయిన్ కి తెలుస్తుంది అది ఒక శపించిన శిల, దానికి కట్టిన గంతలు అసలు తీసిండకూడదని. క్లైమాక్స్ లో హీరోయిన్ తన కళ్ళకు గంతలు కట్టుకొని ఆ శిలకు చాలా కష్టపడి గంతలు కడుతుంది. తర్వాత ఆ శిల ఆ మ్యూజియం నుంచి కింద పడి తనంతట తానే కరిగిపోతుంది. ఆ శిల కరిగిన వెంటనే ఆ ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.